చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ కష్టార్జితం. కాట్రేనికోనలో కామయ్య అనే ఒక కమ్మరి ఉండేవాడు. అతడు కత్తులు, కొడవళ్ళు, గుణపాలు, పారలు ఇటువంటి ఇనుప సామగ్రి అంతా తన దుకాణంలో తయారు చేసేవాడు. ఇనుముతో సరుకు తయారు చేయటం అంటే సులభం కాదు. మండే కొలిమిని గాలి తిత్తులతో ఊదాలి. ఇనుమును బాగా ఎర్రగా కాల్చాలి. అలా కాలిన దాన్ని చల్లారిపోకుండా దిమ్మె మీద పెట్టి సమ్మెటతో బాదాలి. సమ్మెటతో బాదటానికి మంచి జబ్బపుష్టి కావాలి. కామయ్యకి జబ్బపుష్టి ఉంది, చెమటోడ్చి పనిచేసి డబ్బు సంపాదించుకోవాలన్న ఆసక్తి ఉంది. కామయ్య కొడుకు సోమయ్య. అతను ఉత్త సోమరిపోతుగా తయారయ్యాడు. ఇందుకు కారణం అతని తల్లి శేషమ్మే. శేషమ్మకి కొడుకు కొలిమి ముందు కూర్చుని కష్టపడటం ఇష్టం లేదు. మేనమామకి మళ్ళైన తన కుమారుడు కూడా ఏదైనా ఒక ఉద్యోగం చేయాలి గాని కొలిమి దగ్గరికే పోకూడదని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతో పలక పుస్తకం కొనిచ్చి అతడిని బళ్ళోకి పంపించింది. కామయ్యకి ఇదేమీ నచ్చలేదు. కులవృత్తి చేయకపోవటం తనకి లోకానికి కూడా చెరిపేనని అతడి ఉద్దేశం. అయినా భార్య మాటకు ఎదురాడలేదు. సోమయ్య బళ్ళోకైతే వెళ్ళి వచ్చాడు కానీ అతనికి చదివేమీ అబ్బలేదు. పోనీ కొలిమితిత్తు వద్ద కూర్చుని గాలైనా పొయ్యరాదురా అబ్బాయి అని మందలించేవాడు కామయ్య. కానీ కూర్చుని పనిచేయటం కన్నా రోడ్లమ్మట తిరగటమే సరదాగా కనపడి సోమయ్య తండ్రి కంట పడటమే మానివేశాడు. కామయ్యకి క్రమంగా వయసు పెరగటం చేత ఒంట్లో శక్తి తగ్గుతూ వచ్చింది. నా తర్వాత ఈ దుకాణం మూసేయవలసిందేనా అనిపించి చింతించాడు. నేను సంపాదించిందంతా నా కొడుకు 3 పూటల్లో ఖర్చు పెట్టేస్తున్నాడు. తర్వాత అడుక్కు తినటమే గతి అని వాపోయాడు. భార్యను పిలిచి, మన వాడిని రెంటికి చెడ్డ రేవడిగా చేశావు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమను, కులవృత్తి నేర్చుకోమను అని మళ్ళీ చెప్పి చూశాడు. తొందరపడకయ్యా, వాడు ఊరికే ఉండలేదు, ఏదో ఉద్యోగం కోసం వెతుకులాడుతూనే ఉన్నాడు అంది శేషమ్మ కొడుకు మీద గారం కొద్దీ. కామయ్యకి ఒళ్ళు మండింది. ఏమిటి ఉద్యోగమా? వాడికి నీకు కూడా కష్టార్జితం అంటే ఏంటో తెలియకుండా పోతుంది. నేను సంపాదించిన దానిలో తర్వాత సుఖపడదామని అనుకుంటున్నాడేమో. నా స్వార్జితంలో చిల్లిగవ్వ కూడా వాడికి ముట్టనివ్వను, ఏమనుకుంటున్నావో? పని నేర్చింది మొదలు ఈనాటి వరకు నేను రోజు 3 రూపాయలైనా కళ్ళ చూడందే దుకాణం ముయ్యలేదే. వీణ్ణి 3 రూపాయలు కాదు 3 పావలాలు సంపాదించమని చూద్దాం అన్నాడు ఆవేశం ఉట్టిపడుతూ. అంతట్లోకి సోమయ్య వచ్చాడు. అతనితో శేషమ్మ, ఏమిరా నానిగా, మీ బాబు నిన్ను ఉత్తి చవటగా కట్టేశాడు చూసావట్రా, 3 పావలాలైనా సంపాదించలేవట నువ్వు అంది. సోమయ్య, ఓస్ అదెంత పని, చిటికలో గడించుకు వస్తానన్నాడు. సోమయ్య వెళ్ళాడు.
కానీ అతనికి సంపాదన అంటే ఏంటో తెలిస్తేగా. పావలా కాసులు చెట్టుకి కాస్తాయా ఏమన్నానా కోసుకు చక్కా రావటానికి. 3 జాముల దాకా బిజీ బిజీగా అక్కడా అక్కడా తిరిగి వచ్చి, అమ్మా తలనొప్పిగా ఉందే, ఎండనబడి తిరిగి వస్తేను అన్నాడు. ఏమైనా గడించావు అంది శేషమ్మ. లేదు, భోజనం చేసి వెళతాను మళ్ళీ అన్నాడు సోమయ్య. భోజనం చేసి పడుకుని సాయంత్రం దాకా నిద్రపోయాడు. తండ్రి దుకాణం నుంచి వచ్చి 3 పావలాలు ఏవిరా అంటే ఏమిటి చెప్పటం? అతనికి తటాలన ఒక ఆలోచన తట్టింది. అమ్మా, రేపు సంపాదిస్తాను, ఇవాళ మటుకు నా 3 పావలాలు నువ్వియ్యవే అన్నాడు. తండ్రి ముందు పసివాడు నవ్వుల పాలు అయిపోతాడేమోనని శేషమ్మ గదులు పెట్టులో నుంచి 3 పావలా కాసులు తెచ్చి ఇచ్చింది. కామయ్య చీకటి పడే వరకు దుకాణంలో పనిచేసి ఇంటికొచ్చాడు. సోమయ్య డాబుగా జేబులో నుంచి 3 పావలాలు తీసి తండ్రి చేతిలో పడేసి చూసుకో అన్నాడు. కామయ్య ఆ 3 పావలాలు అటూ ఇటూ తిరిగేసి, ఎక్కడివి అబ్బి ఇవి అని అడిగాడు. ఎక్కడివేమిటి, పొద్దస్తమాను ఎద్దులా పనిచేసి సంపాదిస్తేను అని దబాయించాడు సోమయ్య. ఇది నీ కష్టార్జితం కాదు అంటూ ఆ 3 పావలా కాసులు మండుతున్న పొయ్యిలోకి విసిరేశాడు కామయ్య. మర్నాడు శేషమ్మ సోమయ్యతో, ఇవాళైనా గడించుకురారా అంది. ఆనాడు అతను తల్లికి తెలవకుండానే 1 రూపాయి గదులు పెట్టులో నుంచి తీసుకుపోయి మిఠాయి దుకాణంలో మార్చి పావలా పకోడీకి జీడిపప్పు పాకానికి ఖర్చు పెట్టి మిగతా ముప్పావలా తెచ్చి సంపాదించానంటూ రాత్రి తండ్రి చేతిలో పెట్టాడు. క్రిందటి రోజుకు మళ్ళేనే తండ్రి ఆ 3 పావలా కాసులు తిరిగేసి మరగేసి, ఇది నీ కష్టార్జితం కాదు, నన్ను మోసగించబోకు అంటూ వాటిని కూడా పొయ్యిలోకి విసిరేశాడు. మూడోనాడు సోమయ్యకి గదులు పెట్టులో ఏమీ చిక్కలేదు. అంతేకాకుండా తనది కష్టార్జితం కాదని తండ్రికి తెలిసిపోతుంది కూడాను. నిజంగా గడించి తేవాలని అతను నిశ్చయించాడు. కాట్రేని కోనలో శనివారం సంత. అతను సంతకు పోయి మూటాముళ్ళు మోసి కూలి డబ్బులు ఆర్జించడం ప్రారంభించాడు. చీకటి పడేదాకా మోసిన పావలా పోగవలేదు. మర్నాడు బళ్ళగాటి వద్దకు పోయి పెట్టెబేడ ఊళ్ళోకి మోసుకుపోవటానికి ఒప్పుకొని డబ్బు గడించాడు. బలమైన వాడే అయినా సోమయ్యకి శ్రమ పడటం అలవాటు లేదు కనుక పెట్టెలు మోయటమంటే కష్టంగా అనిపించింది. కానీ పట్టుదలతో పనిచేశాడు. అయితే రోజంతా మోసిన 6 అణాల కన్నా ఎక్కువ కిట్టలేదు. మర్నాడు కూడా మోస్తే గాని ముప్పావలా కూడలేదు. ముప్పావలా పోగవటంతోనే సోమయ్య తండ్రి చేతిలో వేశాడు. కామయ్య యథాప్రకారం ఇది నీ కష్టార్జితం కాదంటూ పొయ్యిలోకి విసిరేశాడు. కానీ ఈ మాట సోమయ్య ఇదివరలోలాగా చూస్తూ ఊరుకోక పరిగెత్తి పొయ్యిలో నుంచి పావలా కాసుల్ని గబాగబా పైకి లాగాడు. కామయ్య చిరునవ్వుతో, అబ్బాయి, ఇది నీ కష్టార్జితమే. ఇంతకుముందు రెండుసార్లు సొమ్ము పొయ్యిలో పారేస్తే నీకు రవ్వంతైనా బాధించలేదు. ఎంచేత? అది నీ కష్టార్జితం కాదు గనక. కష్టార్జితమైన సొమ్ము మీద ప్రేమ ఇలాగే ఉంటుంది. ఎవడో గడించి ఇస్తే దాని విలువ తెలియదు. కనుక ఎవడి మానాన వాడు కష్టపడి గడించుకోవాలి అన్నాడు. నిజమే నాన్న అన్నాడు సోమయ్య. ఆర్జన విలువ తెలిసిన సోమయ్య కష్టపడి ప్రయోజకుడై తల్లిదండ్రులను సంతోషపెట్టి తను సుఖపడ్డాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు playlist ని విజిట్ చేయండి.